ప్రార్థనలో కళ్ళెందుకు మూసుకోలేదని అడిగా. అరంటే నవ్వారు ఆయన గట్టిగా. నవ్వి, ఓఫీర్ బాబు నేను కళ్ళు మూసుకోలేదని నీకెట్లా తెలిసిందని అన్నాడు. అంటే నేను చూశాను కదా అంటే, అరే నువ్వు కళ్ళు మూసుకోకుండా నువ్వు చూసినందుకు కదా నేను కళ్ళు మూసుకోలేదని నువ్వు చెప్తున్నావు. ఆయన చెప్పాడు, భక్తులుగా ఎదిగిన వాళ్లకు ఒక శక్తి ఉంటుంది. భక్తిలో ఇంకా బిగినింగ్ స్టేజ్లో ఉన్నోళ్ళు ఈ చుట్టూ ప్రపంచాన్ని చూడకుండా ఉండాలంటే కనురెప్పలు మూసుకోవాల్సిందే. కానీ భక్తిలో శ్రేష్టమైన అంతస్తుకు పోయిన వాళ్ళు నేను చూడకూడదు అనుకుంటే తెరిచిన కళ్ళ ముందున్న ప్రపంచం కూడా మాయమైపోతుంది అని చెప్పాడు ఆయన.